హాయ్, హలో, నమస్తే, welcome to Maghuvaa Collections. అందరూ ఎలా ఉన్నారండి? I hope all are fine. These are different patterns, మంచి మంచి కాంబినేషన్స్, అదిరిపోయే ఫ్యాబ్రిక్స్తో కాంబినేషన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. సో ఈ రోజు వీడియోలో గివ్ అవే అనేది ఇవ్వడం జరుగుతుంది. And last video give away అనేది ఉండదు, ఎందుకంటే సేల్ వీడియో కాబట్టి ఆ ముందు వీడియోది ఈ వీడియోలో డిస్ప్లే చేస్తాను. సో ఖచ్చితంగా వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అనేది చెక్ చేయండి. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe to our channel. So without any further delay, let's move on to the video. So first article వచ్చి ప్యూర్ కాటన్లో ఉంది అండ్ సింగిల్ కుర్తా అండి. సో ఇదంతా యోక్ పార్ట్ చూస్తున్నట్టయితే not work వస్తుంది, చాలా beautiful knot work and powder blue కలర్లో ఉంది ఇది. సో ఈ పార్ట్ అంతా వీవింగ్ పార్ట్, మీకు క్లాత్ దగ్గరగా చూస్తే తెలుస్తుంది ఈ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అనేది. అండ్ మీకు స్లీవ్స్ పార్ట్ కూడా ఇలా not work అనేది వచ్చేసింది. సో ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది and with side cut and back side కూడా మీకు పార్ట్కి ఇట్లా వస్తుందండి. సో not work అనేది వస్తుంది. సో ఇదైతే మీకు M to XXL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 999. సో ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి టూ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి దోబీ కాటన్. సో టూ పీస్ సూట్ అంటే మీకు కుర్తా విత్ ప్యాంట్ అనేది ఇచ్చారండి. సో మీకు యోక్ పార్ట్ అంతా హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, చాలా డీసెంట్గా ఉంది ఎంబ్రాయిడరీ వర్క్ కూడా. అండ్ మీకు స్లీవ్స్ పార్ట్ కూడా ఇలానే ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది, బూటీ స్టైల్లో వచ్చి జరీ వర్క్ అనేది వస్తుంది ఎంబ్రాయిడరీ వర్క్లోనే. సో సిల్వర్ థ్రెడ్లో ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ ఇట్లా మీకు విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయ్యి ఉంది ఇది కుర్తాకి. అండ్ ట్రాన్స్పరెంట్ ఉండదండి. సో చూసారు కదా, కుర్తా ఓవరాల్ అంతా ఇట్లా heavy embroidery work with dhobi cotton, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. అండ్ మీకు ప్యాంట్ కూడా స్ట్రైట్ ఫిట్ ప్యాంట్ వచ్చి మీకు ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా మీకు M to XXL sizes available ఉన్నాయి. అండ్ రేంజ్ వచ్చి 1599. సో నెక్స్ట్ వచ్చి టూ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మీకు స్లబ్ కాటన్లో వస్తుంది. అండ్ ఇది ఏంటంటే మీకు యోక్ పార్ట్ అంతా హెవీ not వర్క్తో వస్తుందండి. సో చూసారు కదా, not work కూడా మల్టీ థ్రెడెడ్ not work అయితే వచ్చింది with 3/4 sleeves. Sleeves part కూడా మీకు ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ప్యాటర్న్ అంతా వచ్చి మీకు ఇలా వీవింగ్ ప్యాటర్న్లో వచ్చింది క్లాత్ అనేది. సో ఇది మీకు with straight fit pant, straight fit pant మీద మీకు ఇలా not work అయితే ఇచ్చారు. సో ఇది కూడా మీకు M to XXL sizes available ఉన్నాయి. అండ్ రేంజ్ వచ్చి 1499. నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి కాటన్. సో ప్యూర్ జైపూరి కాటన్ అండి. ఇదంతా ఓవరాల్ చిప్ వర్క్తో హైలైట్ చేశారు. నెక్ కూడా మీకు ఇలా thread embroidery and chip work తో అయితే వచ్చేసింది విత్ సైడ్ కట్. సో మీకు ఈ దుప్పటా మీద హెవీ ఇలా ప్రింట్ అనేది వచ్చేసింది. And with straight fit pant. Pant కూడా సేమ్ ప్రింట్, దుప్పట్టా మీద ఏ ప్రింట్ అయితే ఉంటుందో ప్యాంట్ కూడా అదే ప్రింట్ అనేది వచ్చింది. ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుందండి. M to XXL sizes available ఉన్నాయి. And sorry, S to XXL sizes available ఉన్నాయి. అండ్ రేంజ్ వచ్చి 1799. వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి కాటన్. సో ఇది చూస్తున్నట్టయితే మీకు మార్కెట్లో ఇమిటేషన్స్ అనేవి చాలా ఉన్నాయి. అండ్ ఒరిజినల్కి ఇమిటేషన్స్కి అయితే డిఫరెన్స్ అయితే ఉంటుందండి, look wise and fabric wise. So yoke part చూసారు కదా, ఇలా ఫాయిల్ మిర్రర్ వర్క్తో వచ్చేసింది, సింపుల్ లేస్ వర్క్తో వస్తుంది అండ్ పింటెక్ స్టైల్లో వస్తుందండి. సో ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. అండ్ మీకు చూస్తున్నట్టయితే స్లీవ్స్ పార్ట్ కూడా ఇలా ఆర్గాన్జా స్లీవ్స్ మీద ఇలా నాట్స్ అయితే వచ్చేసినాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. అండ్ ఇది వచ్చి మీకు with side cut and dupatta కూడా లెంతీ దుప్పట్టా అనేది ఇచ్చారు. దుప్పట్టా కూడా మీకు ఇలా ప్రింట్ అయితే వచ్చింది with straight fit pant. So మీకు బ్యాక్ సైడ్ కూడా ఇదే ప్రింట్ అనేది వస్తుందండి. ఇది మీకు M to XXL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 1799. అండ్ కొన్ని డ్రెస్సెస్లో 3XL sizes వరకు అవైలబిలిటీ ఉంది. సో కన్ఫర్మ్ చేసుకునే ముందు నెంబర్కి మెసేజ్ చేయండి. వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి దోబీ కాటన్. సో ఇది కూడా చాలా థిక్ ఫ్యాబ్రిక్ అండి. సో ఇది కూడా మీకు జైపూరి ప్రింట్ లో వచ్చేసింది. సో చూసారు కదా, ప్రింట్ కూడా చాలా డీసెంట్ గా ఉంది. చూస్తున్నట్టయితే మీకు సైడ్ పాకెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ మీకు నెక్ పార్ట్ చూడండి, ఇలా సింపుల్ not work అయితే ఇచ్చేసారు. అండ్ ప్రింట్ అయితే ఓవరాల్ గా ఒలివ్ గ్రీన్ షేడ్ లో వచ్చింది, ఇలా చాలా బాగుంది. And with straight fit pant, pant కూడా ఇలా స్ట్రైట్ ఫిట్ ప్యాంట్ వచ్చి ఇలా ఇదే ప్రింట్ అనేది రన్ అయ్యింది. అండ్ దుప్పట్టా కూడా సేమ్ ప్రింట్ అయితే ఇచ్చారు. ఇది కూడా మీకు M to XXL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 1699. సో అఫోర్డబుల్ ప్రైస్ లో ఉంది. చాలా థిక్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా. సో మీకు లుక్ వైజ్ చూస్తే తెలుస్తుంది. పీస్ సూట్ ఫ్యాబ్రిక్ వచ్చి మీకు మల్మల్ కాటన్. నార్మల్ కాటన్ మీద వర్క్ అంటే నార్మల్ రేంజెస్ లో వస్తాయి. మల్మల్ కాటన్ మీద హెవీ వర్క్ వచ్చిందండి మీకు. సో ఇదంతా చికెన్ కర్రీ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. సో చూసారు కదా, ఇదంతా బుటీ స్టైల్లో చికెన్ కర్రీ వర్క్ అనేది ఉంది. అండ్ ఇది సేల్ ప్రైస్ లో ఉంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది పీస్ అయితే. అండ్ ఇది కూడా మీకు M to XXL sizes available ఉన్నాయి. And with straight fit pant and chiffon dupatta. So dupatta కూడా ఇలా లేస్ అనేది అటాచ్ చేశారు. ఇది వచ్చి మీకు రేంజ్ 1799, సేల్ ప్రైస్ లో ఉంది. వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి pure cotton and Mughal print చాలా మంది అడుగుతున్నారు. సో ఇది ముగల్ ప్రింట్ అంటే ఈ స్టైల్ ప్యాటర్న్ లో వస్తుంది. అండ్ ఇది చూస్తున్నట్టయితే కలంకారీ అండ్ ముగల్ ప్రింట్ లో వచ్చింది, ఫ్యూజన్ లాగా వచ్చింది అనమాట. అండ్ యోక్ పార్ట్ కూడా మీకు ఇలా సింపుల్ బీడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. And with 3/4 sleeves. So చూసారు కదా స్లీవ్స్. అండ్ దుప్పట్టా కూడా సేమ్ ప్రింట్లో వస్తుందండి. సో ఇలా లోటస్ వచ్చి సేమ్ ప్రింట్లో వస్తుంది with straight fit pant. And pant కూడా ఇలా సింపుల్ ప్రింట్ అయితే ఇచ్చారు. M to 3XL sizes వరకు అవైలబుల్ ఉన్నాయి. రేంజ్ వచ్చి 1599. సో ఇది ఒంబ్రే షేడ్, అంటే మీకు వైట్ అండ్ పర్పుల్ షేడ్లో వచ్చిందండి. అండ్ మీకు ఇది ప్రింట్ మీద పర్ల్ వర్క్తో హైలైట్ చేశారు. ఓవరాల్ అంతా ఇట్లా పర్ల్ వర్క్ వస్తుంది. విత్ లైనింగ్ అనేది ప్రొవైడ్ అయ్యింది. అండ్ సింపుల్ లేస్ వర్క్ అయితే వచ్చేసింది. అండ్ దుప్పట్టా కూడా మీకు ఇలా షాడో ప్రింట్ అనేది వస్తుందండి దుప్పట్టా అంతా. And with straight fit pant. And pant కూడా చాలా థిక్గా ఉంటుంది. హకోబా ప్యాటర్న్లో వచ్చింది. M2, sorry, sizes అన్నీ అవైలబుల్ లేవు. నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి ఖాదీ కాటన్. అండ్ కాటన్ కూడా చాలా థిక్గా ఉంటుంది. అండ్ మీకు ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. ఎవరు ఇట్లాంటి సింపుల్ ఆఫీస్ వేర్కి ఇది బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇది బాగుంటుందండి. దుప్పట్టా కూడా మీకు కోటా డోరియా దుప్పట్టాలో వచ్చింది. అండ్ చూసారు కదా, ఓవరాల్ లుక్ అయితే ఇట్లా వస్తుంది. బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ప్యాంట్ కూడా సేమ్ స్ట్రైట్ ఫిట్ ప్యాంట్ అనేది వస్తుంది దీనికి. సో సైజెస్ అన్ని అవైలబుల్ లేవు. రేంజ్ వచ్చి 1650. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ కాటన్. సో ముగల్ ప్రింట్ అనేది రన్నింగ్ ట్రెండింగ్ లో ఉందండి ఇప్పుడు ప్రస్తుతం అయితే. అండ్ ఇది చాలా మంది అడుగుతున్నారు ముగల్ ప్రింట్ అనేది. సో మీకు హై నెక్ ప్యాటర్న్ లో ఇలా ముగల్ ప్రింట్ అనేది ఇచ్చారు. ఓవరాల్ కుర్తా అయితే ఓ ఏ లైన్ స్టైల్లో వచ్చి పింటెక్ స్టైల్లో వస్తుంది. సో చూసారు కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ అనార్కలి ప్యాటర్న్ లో వస్తుంది ఇది, అనార్కలి pattern. So dark brown shade అండి ఇది. అండ్ మీకు స్లీవ్స్ పార్ట్ కూడా మీకు ఇలా మొగల్ ప్యాటర్న్ లో వస్తుంది, ముగల్ ప్రింట్ లో. And with straight fit pant. And dupatta వచ్చి మీకు ఇలా ఈ స్టైల్లో వస్తుంది. Pure M to 3XL sizes available ఉన్నాయి. అండ్ రేంజ్ వచ్చి 1750. సో ఓవరాల్ లుక్ అయితే ఇట్లా వస్తుంది. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి pure cotton. And neck line కూడా మీకు ఇలా సింపుల్ ఇలా ఫాయిల్ మిర్రర్ వర్క్తో హైలైట్ చేశారండి. అండ్ ఈ ప్రింట్ చూస్తున్నట్టయితే మీకు ఈ గ్రే కలర్ మీద ఈ ఫ్లోరల్ ప్రింట్ అనేది హైలైట్ చేశారు. బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. అండ్ ఆఫీస్ వేర్కి చాలా డీసెంట్గా ఉంటుంది, కంఫర్ట్ కూడా ఉంటుందండి. అండ్ దుప్పట్టా కూడా చాలా లెందీ దుప్పట్టా ఇచ్చారు, సేమ్ ప్రింట్లో వస్తుంది. అండ్ ప్యాంట్ కూడా దుప్పట్టా ప్రింట్లోనే వస్తుంది విత్ స్ట్రైట్ ఫిట్ ప్యాంట్. ఇది కూడా మీకు M to 3XL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 1575. నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్. సో మల్మల్ సాఫ్ట్ మీద మీకు ఇలా బొటిక్ స్టైల్ ప్యాటర్న్ లో వస్తుంది, బ్రాడ్ ప్రింట్ లో వస్తుందండి. సో విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయ్యి ఉంది. అండ్ మీకు నెక్ లైన్ కూడా ఇలా బీడ్ వర్క్ తో హైలైట్ చేశారు.
ఇది మీకు టూ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి అండ్ సేల్ ప్రైస్లో ఉంది. ఇది వచ్చి మీకు 2250 సేల్ ప్రైస్లో ఉందండి. And with straight fit pant and దీనికి పాకెట్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో దుప్పట్టా కూడా సేమ్ ప్రింట్లో ఇలా వస్తుంది. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్. బ్లాక్ లవర్స్ ఎవరైతే ఉన్నారో త్వరగా గ్రాబ్ చేసుకోండి. 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి కోటా డోరియా అండ్ కోటా డోరియాలో రేర్ కలెక్షన్ అండి. ఇది సెకండ్ టైం రిపీట్ చేశాను. కాంబినేషన్ వైజ్ కూడా మీకు ఇలా డిఫరెంట్ గా ఉంటుంది. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది అండ్ విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయింది with straight fit pant. So ఇది మీకు M to XXL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 2150. 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి షినాన్. సో మీకు ఎవరికైతే మల్టీ కలర్ నచ్చుతుందో వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవాల్సిన పీస్ ఇది. సో ఇది అలియా కట్ వచ్చింది. అలియా కట్ మీద మీకు ఇలా హ్యాండ్ వర్క్ అయితే హెవీగా ఇచ్చారు. సో హ్యాండ్ వర్క్ చూసారు కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. Metal bead hand work వచ్చింది. అండ్ మీకు స్లీవ్స్ పార్ట్ కూడా ఇలా ఆర్గాన్సా స్లీవ్స్ అనేది ఇవ్వడం జరిగింది. విత్ లైనింగ్ ప్రొవైడ్ అయ్యింది. అండ్ ఇది చూస్తున్నట్టయితే అనార్కలి ప్యాటర్న్ అండి. ఇది ఓవరాల్ బ్యాక్ సైడ్ కూడా లుక్ ఇట్లానే ఉంటుంది. అండ్ దుప్పట్టా కూడా మీకు చూసారు కదా, పార్టీ వేర్ దుప్పట్టా. సో ఇలా ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుందండి with straight fit pant. So sizes అన్ని అవైలబుల్ లేవు. అండ్ రేంజ్ వచ్చి మీకు 2350. సో ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. అనార్కలి స్టైల్ ప్యాటర్న్, ఫ్లేర్ కూడా బాగుంది. So grab it soon and sale price లో ఉంది, ఎందుకంటే సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ కాటన్ అండి. ఫ్లోరల్ బ్రాడ్ ప్రింట్ కాంబినేషన్ అయితే వచ్చింది. అండ్ ప్రింట్ కూడా మీకు ఇలా హెవీ వర్క్ అయితే వస్తుందండి. సో ఇలా హెవీ వర్క్ అయితే ఇచ్చారు. జర్దోజీ కట్ వర్క్ అన్ని ఇచ్చినాయండి. సో ఓవరాల్ గా లుక్ అయితే ఇట్లా ఉంటుంది. అండ్ మీకు ఇది with straight fit pant ఇలా ఈ కలర్ లోనే వచ్చింది. దుప్పట్టా కూడా ఇలా ప్రింటెడ్ దుప్పట్టా వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ కూడా మీకు ఇలా ప్రింట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రింట్ చూసారు, చాలా డిఫరెంట్ గా భలే ఉంది. అండ్ కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. సో ఇది మీకు M to XXL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 1999. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్. సో కలర్ కాంబినేషన్ చూసారు కదా, సో ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. బ్రాడ్ ప్రింట్ ఫ్లోరల్ లో వచ్చింది, ఫ్లోరల్ బ్రాడ్ ప్రింట్ లో. అండ్ జర్దోజీ వర్క్ తో హైలైట్ చేశారండి. అండ్ మీకు ఇది ఫ్యాబ్రిక్ చూస్తున్నట్టయితే చూసారు కదా, వీవింగ్ ప్యాటర్న్ లో వచ్చింది. ఇది షాడో ప్రింట్ లో వచ్చి వీవింగ్ ప్యాటర్న్. అండ్ నెక్ కూడా సింపుల్ వర్క్ తో హైలైట్ చేశారు. సెమీ పార్టీ వేర్ అని చెప్పొచ్చు. And with straight fit pant.
సేమ్ కలర్లో ప్యాంట్ అనేది ఇచ్చారు. దుప్పట్టా కూడా ఇలా బ్రాడ్ ప్రింట్తో హైలైట్ చేశారు. ఇది వచ్చి మీకు M to XXL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 2250. నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి మస్లిన్. సో ప్యూర్ మస్లిన్ అండి. క్లాత్ కూడా షైన్ అవుతుంది అండ్ చాక్లెట్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. సో ఎవరికైతే కాంబినేషన్ లేరో ఖచ్చితంగా వెళ్ళొచ్చు, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది వర్క్ కూడా. సో చూసారు కదా, ప్రింట్ కూడా మీకు పోమోగ్రానైట్ ప్రింట్ మీద ఇలా హెవీ వర్క్ అనేది హైలైట్ చేశారు. వర్క్ అనేది క్లాసీగా ఉంటుంది. And with 3/4 sleeve with straight fit pant. Pant అనేది ప్లెయిన్గా ఇచ్చారు. అండ్ విత్ షిఫాన్ దుప్పట్టా. దుప్పట్టా మీద కూడా మీకు ఇలా పార్టీవేర్ దుప్పట్టా స్టైల్లో ఇచ్చారు, చిప్ వర్క్తో. పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రేంజ్ వచ్చి మీకు 2250 సేల్ ప్రైస్లో ఉంది. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి దోబీ కాటన్. అండ్ ఈ కాటన్ కూడా చూస్తున్నట్టయితే చాలా థిక్గా ఉంది మెటీరియల్. అండ్ మీకు చాలా డిఫరెంట్గా వచ్చిందండి యోక్ పార్ట్ అనేది. సో వీలా వీ నెక్కి ఆర్గాన్జా లేస్ అనేది అటాచ్ చేయడం జరుగుతుంది. సో ఈ నెక్ ప్యాటర్న్ కూడా మీకు ఇలా బీడ్ వర్క్ వచ్చి not work వస్తుంది. And overall print, overall kurta అంతా మీకు ఇలా బుటీ స్టైల్లోనే వస్తుందండి. విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయ్యి ఉంది. And with 3/4 sleeves కూడా మీకు ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారు. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది with straight fit pant. And pant కూడా మీకు ఇలా ఆర్గాన్జా ప్యాటర్న్ వస్తుంది కింద. అండ్ దుప్పట్టా. అండ్ ఇది వచ్చి మీకు M to XXL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 2199. వచ్చి 3 పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్. అండ్ ఇది చూసారు కదా, మీకు ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చాలా డిఫరెంట్ ప్యాటర్న్ అండి. సో ఇలా వస్తుంది ఎంబ్రాయిడరీ వర్క్ కూడా. సో మీకు క్లోజ్గా చూపించడం వల్ల ఆ ఫ్యాబ్రిక్ అనేది తెలుస్తుంది క్వాలిటీ. అండ్ ఇంకొక విషయం ఏంటంటే వర్క్ ప్యాటర్న్ అనేది బాగా క్లియర్గా తెలుస్తుంది. సో అందుకనే క్లోజ్గా చూపిస్తాను అన్ని. అండ్ ఇది వచ్చి అనార్కలి ప్యాటర్న్ స్టైల్లో వచ్చింది. ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. చూడండి, ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చాలా డీసెంట్గా ఉంది. And with straight fit pant, pant కూడా సేమ్ వర్క్ వస్తుంది. అండ్ విత్ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. చాలా premium quality and premium suit. ఎందుకంటే దుప్పటా మీద కూడా మీకు ఇలా హెవీ వర్క్ అయితే ఇచ్చారు. సో ఇదంతా ఓవరాల్ అయితే ఇట్లా వర్క్ వస్తుందండి. అండ్ ఇది వచ్చి మీకు M to XXL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 2499. అండ్ మీకు బ్యాక్ సైడ్ కూడా ఇలా అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా వర్క్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో చూడండి వర్క్ అనేది. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి కోటా. అండ్ మీకు ఆల్రెడీ చెప్పాను కదా, లావెండర్ షేడ్ లో అయితే సెకండ్ టైం రిపీట్ చేశాను. స్కై బ్లూ లో మాత్రం ఫ్యూ సైజెస్ లెఫ్ట్ అయినాయి అండి. అండ్ ఇది కూడా మీకు రేంజ్ వచ్చి 2150. సో విత్ లైనింగ్ ప్రొవైడ్ అయి ఉంటుంది. ఓవరాల్ లుక్ అయితే ఇట్లా వస్తుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఈ డ్రెస్ అండి, సింగిల్ పీస్ డ్రెస్ లో వస్తుంది ఇది. సో యాంకిల్ లెంత్ డ్రెస్ లాగా వస్తుంది. అండ్ మీకు లెగ్గింగ్ తో పేరప్ చేసుకోవచ్చు. బట్ ఇలా కాలర్ స్టైల్ నెక్ లో వచ్చి ఇదంతా వీవింగ్ ప్యాటర్న్ అండి. సో కాంబినేషన్ చాలా బాగుంది కదా. అండ్ ఇది హైలైట్ ఏంటంటే బ్యాక్ సైడ్ మీకు ఇలా హెవీ not work అయితే హైలైట్ చేశారు. సో చూడండి not work కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఇది కూడా M to XXL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 1799. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మస్లిన్. సో ఇది డిఫరెంట్ ప్యాటర్న్ అని చెప్పాలి. సో ఇది ఏంటంటే మీకు నెక్ పార్ట్ మీకు ఇలా కాలర్ నెక్ స్టైల్లో వచ్చి హెవీ హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారండి. విత్ 3/4 స్లీవ్స్ కూడా మీకు హెవీగా జర్దోజీ హ్యాండ్ వర్క్ అయితే వచ్చింది, pearl zardozi work. And with straight fit pant కూడా మీకు ఇలా వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ విత్ కట్ బోర్డర్ తో వచ్చింది. దుప్పట్టా కూడా ఇలా క్రిస్టల్ వర్క్ తో వచ్చింది, pearl and crystal combination zardozi combination లో వచ్చింది. ఇది కూడా మీకు M to XXL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 2450. సింగిల్ గౌన్ అండి. సో ఫ్లేయర్ చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. విత్ లైనింగ్ ప్రొవైడ్ అయ్యి ఉంది. అండ్ అనార్కలి ప్యాటర్న్ లో ఉంది ఇది మల్మల్ గౌన్. సో ఇదంతా చూసినట్టయితే స్ప్రింగ్ not work లో వచ్చింది. స్ప్రింగ్ not work కొంచెం డిఫికల్ట్ not work అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది కాంబినేషన్ కూడా. అండ్ కంఫర్ట్ వైజ్ అయితే మీరు చూసుకోకలేదు, అయితే చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది. సో చూడండి ఫ్లేయర్ కూడా లెంతీ ఫ్లేయర్ వచ్చింది. సో ఇది కూడా మీకు M to XXL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 2100. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మస్లిన్. సో మీకు ఇది స్టీల్ గ్రే కలర్ లో వచ్చింది. ఒక పార్ట్ కూడా చూసారు కదా, ఇలా పర్ల్ వర్క్ వచ్చేసింది. ఇలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి వర్క్ కూడా. మీకు స్లీవ్స్ కి హైలైట్ చేశారు వీళ్ళు ఇలా పర్ల్ వర్క్ తో. ఇదంతా హ్యాండ్ వర్క్ అండి. సో ఇలా చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది. విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయ్యి ఉంది. అండ్ ఓవరాల్ లుక్ వైజ్ అయితే ఇట్లా ఉంటుంది. లుక్ అయితే చాలా రేంజ్ వచ్చి 2499. 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి లెనిన్. సో చూడండి లెనిన్ మీద మీకు ఇలా హ్యాండ్ not work అనేది వచ్చింది. సో చూడండి చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి ఈ రోజెస్ అయితే. అండ్ ఓవరాల్ లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. ఆరెంజ్ షేడ్ లో వచ్చింది. And with 3/4 sleeves, sleeves మీద కూడా మీకు ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇవ్వడం జరిగింది. And with straight fit pant.
దుప్పట్టా వచ్చి షిఫాన్ దుప్పట్టా వస్తుంది. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. క్వాలిటీ వైజ్ అయితే excellent quality, with lining provide అయి ఉంది. అండ్ సైజెస్ అన్ని అవైలబుల్ లేవు. రేంజ్ వచ్చి 1899. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మస్లిన్. సో ఈ లేస్ శారీస్ చూసారు కదా మీరు. సో ఈ లేస్ గురించి నన్ను చాలా మంది రిక్వెస్ట్ చేశారండి, ఇట్లాంటి లేస్లో డ్రెస్సెస్ తీసుకురమ్మని. లెమన్ ఎల్లో కలర్ షేడ్లో వచ్చింది ఇది, జైపూరి ప్రింట్లో. సో ఈ ప్రింట్ అండ్ ఈ లేస్ అండ్ కాంబినేషన్ చూసారు కదా, చాలా రాయల్ లుక్ లా ఉంటుంది. సో చూడండి, ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. అండ్ విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయ్యి ఉంది. అండ్ యోక్ పార్ట్ చూసారు కదా, ఇట్లా వచ్చిందండి. యోక్ పార్ట్ కూడా చాలా సింపుల్ అండ్ సోబర్గా ఉంది ఇది పీస్ అయితే, with straight fit pant. And dupatta కూడా మీకు ఇలా హెవీ లేస్తోనే హైలైట్ చేశారు ఇదంతా. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇది కూడా M to XXL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 2399. నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి రష్యన్ సిల్క్ అండి. అంటే పట్టు ఫ్యామిలీలోకి వస్తుంది రష్యన్ సిల్క్ అనేది. సో ఇది షైన్ అవుతుంది, ఫ్యాబ్రిక్ కూడా మీకు తెలిసిపోతుంది. అండ్ మీకు ఈ వర్క్ చూసారు కదా, వర్క్ ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. వర్క్ ప్యాటర్న్ అనేది విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయ్యి ఉంది, with straight fit pant. So ఇలా అండ్ దుప్పటా హైలైట్ చేశారండి. ఇదంతా చూసారు కదా, దుప్పటా కంప్లీట్ పార్టీ వేర్ అని చెప్పొచ్చు. చూడండి దుప్పటా వర్క్, సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో సైజెస్ అన్నీ అవైలబుల్ లేవు. ఓవరాల్ లుక్ అయితే ఇట్లా వస్తుంది అండి. కలెక్షన్స్ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. సో కమెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా కమెంట్ అయితే చేయండి కలెక్షన్స్ ఎలా ఉన్నాయని చెప్పి. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe to our channel. So prices అనేది ఫ్యాబ్రిక్ బేస్ మీద అండ్ డిజైన్ బేస్ మీదే అయి ఉంటాయి. సో ప్రైజెస్ హైలో అవడం జరుగుతుంది. ప్లీజ్ మీ ఫ్యాబ్రిక్ చూసి అప్పుడు కమెంట్ అయితే చేయండి.